Anchor Syamala ఇప్పుడు వైసీపీలో రోజా తర్వాత మరో ఫైర్ బ్రాండ్. వైసీపీ కండువా కప్పుకున్న నాటి నుంచి రెచ్చిపోయి రచ్చ చేస్తోంది. వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ టీడీపీపై విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. ఇక తాజా పరిణామాలు పెద్ద దెబ్బ కొట్టాయి. దాంతో మనసులోని మాటలు బయటపడ్డాయి. వేరే ఆప్షన్ లేకే వైసీపీ గూటికి చేరారట శ్యామల. ఇంతకీ ఇది ఎంతవరకు వాస్తవం? Let's watch. Y S R Congress పార్టీలో పనిచేసిన సినీ ఇండస్ట్రీకి చెందిన నాయకులు ఒక్కొక్కరిగా పార్టీని వీడారు. ఇక ఇప్పుడున్న వారి పరిస్థితి ఎటు పోలేని పరిస్థితి అయ్యిందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి ఎదురైన తర్వాత సినీ నటుడు అలీ తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని స్పష్టం చేశారు. రాజకీయాలతో సంబంధం లేకుండా వారి పనేదో వారు చూసుకుంటున్నారు. ఇక ఎన్నికలకు ముందే వైసీపీతో తనకు సంబంధం లేదన్నట్లు స్వచ్ఛందంగా తప్పుకున్నారు మంచు మోహన్ బాబు. అయితే నటుడు రచయిత పోసాని కృష్ణమురళి మాత్రం కాస్త యాక్టివ్గానే ఉండేవారు. వైసీపీలో క్రియాశీలకంగా పనిచేసేందుకు సిద్ధమయ్యారు. కానీ వైసీపీ హయాంలో ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కేసు మెడకు చుట్టుకుంది. చాలా రోజుల పాటు పోసాని జైల్లోనే ఉండిపోవాల్సొచ్చింది. ఆ ప్రభావం ఆయన ఆరోగ్యంపై కూడా చూపించింది. దీంతో వైసీపీలో క్రియాశీలకంగా ఉండడాన్ని తగ్గించేశారు పోసాని. అయితే ఇప్పుడు సినీ పరిశ్రమ నుంచి ఉన్నది కేవలం మాజీ మంత్రి రోజా మాత్రమే. అయితే తాజాగా ఆమెకు సినీ Anchor Syamala తోడైంది. ప్రస్తుతం ఆమె సైతం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తోంది. మొన్న ఆ మధ్యన కర్నూలు బస్సు ఘటన జరిగింది. ఇలా జరిగిందో లేదో ప్రభుత్వంపై విమర్శలకు దిగారు వైసీపీ పార్టీ. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతున్న బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. ఓ ద్విచక్ర వాహనదారుడు ఇందుకు కారణమని తేలింది. అయితే సదరు యువకుడు బెల్ట్ షాప్లో నకిలీ మద్యం తాగడం వల్లే ఆ ఘటనకు కారణమయ్యాడని Anchor Syamala ఆరోపించారు. అయితే సదరు యువకుడు మద్యం దుకాణంలో మద్యాన్ని కొనుగోలు చేసిన సీసీ ఫుటేజ్ని బయటకు వచ్చింది. కేవలం ప్రభుత్వంపై విమర్శలు చేసేందుకే శ్యామల ఆ తరహా ఆరోపణలు చేసినట్లు తేలింది. దీంతో కర్నూలు పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీస్ స్టేషన్కు వెళ్లారు శ్యామల. శ్యామల వెంట కర్నూలు వైసీపీ నేతలు కూడా ఉన్నారు. దాదాపుగా గంటన్నర పాటు సాగిన విచారణలో పోలీసులు అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలు చూస్తే అవాక్కవ్వాల్సిందే. ప్రెస్ మీట్లలోనూ పార్టీ వేదికల మీద మీడియాతో మాట్లాడే వేళ ఆమె ప్రదర్శించే ఆగ్రహం, ఆవేశం మొత్తం నటనేనా అన్న ప్రశ్న ఇప్పుడు కలుగుతోంది. దీనికి కారణం ఆమె పోలీసులు అడిగిన ప్రశ్నలకిచ్చిన సమాధానమే. ప్రమాదానికి ముందు శివశంకర్, అతడి మిత్రుడు ఎర్రిసాములు బెల్ట్ దుకాణంలో మద్యం తాగారని మీకెలా తెలుసు? మీకెవరు చెప్పారు? దానికి తగిన ఆధారాలున్నాయా? ఆధారాలు ఉంటే వాటిని చూపించండి అంటూ అడిగిన ప్రశ్నలకు ఆమె నీళ్లు నమిలినట్లుగా తెలుస్తోంది. అవాస్తవాల్ని ఎందుకు ప్రచారం చేస్తారని ప్రశ్నించగా తాను వైసీపీ అధికార ప్రతినిధిని కావడంతో పార్టీ వారిచ్చిన స్క్రిప్టును పార్టీ ఆదేశాల మేరకు చదివినట్లుగా చెప్పింది.
ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. దీంతో శ్యామలకి పెద్ద దెబ్బే తగిలినట్టయింది. రాజకీయాలంటే యాక్టింగ్ అంత ఈజీ కాదని అర్థమవుతోందని అంటున్నారట విశ్లేషకులు. ఇప్పుడు ఎటు పోలేక మదన పడుతున్నారట. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులు ఆ పార్టీకి మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు దూరమవుతూ వచ్చారు. కమెడియన్ అలీ లాంటి వ్యక్తులు సినీ పరిశ్రమలో ఇబ్బంది పడినట్లు వార్తలొచ్చాయి. కానీ ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపు సినీ పరిశ్రమలో ఉండడంతో నిలదొక్కుకున్నారు. మోహన్ బాబు సైతం ఏ పార్టీతో కలవకుండా తన పని తాను చేసుకుంటున్నారు. పోసాని కృష్ణమురళి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించేందుకు సిద్ధపడ్డారు. కానీ Anchor Syamala మాత్రం తిరిగి బుల్లితెరపై కనిపించడమే మానేశారు. అయితే ఆమె రాజకీయాలు చేసిన తర్వాత వృత్తిపరంగా పెద్దగా అవకాశాలు లేకుండా పోయాయి. అందుకే నెలకు మూడు లక్షల రూపాయలు వేతనంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మారిపోయారు అన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ బుల్లితెరపై యాంకరింగ్ అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. ఎటూ పోలేని తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నట్లు చెప్తున్నారు. వేరే ఆప్షన్ లేకే వైసీపీలో ఉంటున్నారని అంటున్నారు విశ్లేషకులు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.